హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన దివ్యాంగులకు వెరిఫికేషన్ జరుగుతూ ఉంది కదా, దాని డీటెయిల్స్ చెప్పమని మనకి కొంతమంది ఫోన్ చేసినారనమాట. సరే, దాని డీటెయిల్స్ ఏమంటే, ప్రతి పంచాయతీలో 50 మందికి నోటీసులు వస్తాయంట ఫ్రెండ్స్. ఆ నోటీసులు వచ్చిన వాళ్ళు మాత్రమే మన దివ్యాంగుల వెరిఫికేషన్కి వెళ్ళాలంట. ఆ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మన సదరం సర్టిఫికేటు, మనకి ఇదివరకు ఇచ్చిన సదరం సర్టిఫికేట్లో వాటికన్నీ జిరాక్స్లు తీసుకెళ్ళండి, ఒరిజినల్ కూడా పెట్టుకోండి. మనకి ఇచ్చిన నోటీసులు ఇచ్చిన వాళ్ళు వెళ్తున్నారు, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అని చెప్పేసి మిగతా వాళ్ళు వెళ్తున్నారు. అట్లా కాకుండా ఒక పంచాయతీకి 50 మందికి పేర్లు ప్రిఫర్ చేస్తున్నారు మన పంచాయతీ వాళ్ళు. ఆ నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు, ఆ పేర్లు వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్ళాలన్నమాట. ఒక రోజుకి 50 మంది వెరిఫికేషన్ జరుగుతున్నాయి, దివ్యాంగుల వెరిఫికేషను మన పింఛన్ గురించి అన్నమాట. ఆ నోటిఫికేషన్లో మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఆ పేరు ఉన్నోళ్ళు మాత్రము నేను చెప్పిన సర్టిఫికెట్లు తీసుకెళ్ళండి. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 2 వరకు జరుగుతుందన్నమాట ఈ వెరిఫికేషను. ఓపీ కంపల్సరీగా తీసుకోవాలంట. నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అడిగినాను, మేడం దివ్యాంగుల వెరిఫికేషన్ జరుగుతుంది కదా, ఎట్లా ప్రొసెసరు ఏంటి అని అడగడం జరిగింది. అయితే కంపల్సరీగా ఓపీ తీసుకోవాలమ్మా, ఓపీ తీసుకొని మరి ఆర్థోపెడిక్ అక్కడికి వెళ్తే వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, మీ సదరం సర్టిఫికెట్లు తీసుకొని వెళ్ళండి అని అక్కడున్న మేడం చెప్పడం జరిగింది. మరి మనము కంపల్సరిగా టెన్షన్ పడకుండా వెరిఫికేషన్ అందరికీ అవుతుందండి. కొన్ని అపోహలు ఉన్నాయి అన్నమాట. ఉన్నది తీసేస్తారేమో, మనకి ఇచ్చిన సదరం సర్టిఫికెట్లు ఇచ్చిన పర్సంటేజ్ని తగ్గిస్తారేమో అని. అట్లా ఏం కాదు ఫ్రెండ్స్. ఎవరైతే బోగస్ డబ్బులు ఇచ్చో లేకపోతే వాళ్ళ పలుకుబడితో సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ వేసుకుంటారో, ఉండాల్సిన దానికన్నా ఎక్కువ వేసుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళు మాత్రమే భయపడాలి, అలాంటి వాళ్ళు మాత్రమే టెన్షన్ పడాల్సింది. మనలాంటి దివ్యాంగులు నిజమైన హ్యాండిక్యాప్స్ ఉన్నాం కదండి, మనం టెన్షన్ పడాల్సిన పనే లేదనమాట. ఓకేనా? మీరు చక్కగా కూల్గా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికెట్ అవి తీసుకొని, జిరాక్స్లు ఒరిజినల్ రెండు తీసుకొని వెళ్ళండి. మీ ఊర్లో పంచాయతీలో నోటీసులు వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్ళండి. నోటీసులు ఇస్తారు, ఈ డే బై డే ఉంటుంది. ఆ రోజు నోటీసులు ఇచ్చిన వాళ్ళు మాత్రము వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి. వెళ్ళి మళ్ళీ టెన్షన్ పడిపోయి అక్కడికి మీ పేర్లు రాలేదనుకోకాకండి, ఇక్కడే మీ పంచాయతీ వార్డు సచివాలయంలో మీ పేర్లు ఇస్తారు. ఓకేనా? మనము వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉండేదనేది వీడియో షూట్ చేసినాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఆ వీడియో చూద్దామా? తప్పకుండా నేను అటాచ్ చేస్తాను. మరి మీకు గనక ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక చిన్న రిక్వెస్ట్, నా తమ్నైల్ చూసి మేడం వీడియో రావట్లేదు అని చాలా మంది నన్ను అడగడం జరుగుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఆ తమ్నైల్ కిందే Latha Reality YouTube channel అని లింక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ లింక్ను మీరు క్లిక్ చేస్తే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తుంది అనమాట. ఓకేనా? మరైతే మరొక వీడియోతో నేను మీ ముందుంటాను.
Sir Madhusudan Rao గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
Thanks for watching.
కొర్లగుంట నుంచి. మన దివ్యాంగుల వెరిఫికేషన్కి, పెన్షన్ వెరిఫికేషన్ కోసం అది ఓపీ ఏమైనా తీసుకోవాలండి?
తీసుకోవాలి. అక్కడ మెయిన్ బిల్డింగ్ లో నేను ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ అయింది తీసుకొని ఇక్కడ సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు డాక్టర్స్ ఓకే చేశారు.
ఓకే,
ఇప్పుడు అయిపోయింది. ఇంకో 10 minutes ఇంటికి వెళ్తాను.
వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అయిపోయి డాక్టర్ గారు వచ్చి చూసి మీకు వెరిఫికేషన్ చేశారు. దాని రిజల్ట్ అనేది ఏమైనా తెలుస్తా ఉందా సార్?
కదా మేడం, ఇప్పుడే కదా వచ్చిపోయినారు వాళ్ళు. సో వాళ్ళు వెరిఫికేషన్ చేసి మనకి ఏమైనా ఫోన్ చేస్తారా మళ్ళీ లేకపోతే ఎట్లా అనేది ఇక్కడ సచివాలయం వాళ్ళు ఉన్నారు కదా, సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు.
సచివాలయం వాళ్ళు
వాళ్ళు మనకి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తారనేది ఇంకా మనం
కరెక్ట్ గా ఇప్పుడు దాకా తెలీదు. నెక్స్ట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత
మనకి ఐడియా వస్తుంది ఏమనేది. మీకు కూడా కరెక్ట్ గా చెప్పాలని అనుకుంటారు.
చెప్పడానికి అవునవును, కరెక్ట్ కాదు.
చెప్పేదానికి కాదు.
మనకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాట్లాడాలి మనం.
ఏం జరుగుతుంది మనకు తెలియదు కాబట్టి అది జరిగిన తర్వాత
ఇప్పుడు దాకా వెరిఫికేషన్ మాత్రం అయిపోయింది.
దాకా అయింది. డాక్టర్ కూడా చూసిపోయాడు. నాకు 90% ఇస్తానని చెప్పాడు.
90%. ఓకే, చాలా thank you sir, thank you so much. Friends, 16వ number దగ్గరికి వెళ్దాము. ఓపీ తీసుకున్నాము. ఓపీ తీసుకుని 16వ నెంబర్ వార్డు దాకా వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది రుయా హాస్పిటల్. రుయా హాస్పిటల్ 16వ నెంబర్ వార్డు దగ్గరికి ఓపీ తీసుకొని వికలాంగుల వెరిఫికేషన్ ఉంది కదండి, పెన్షన్ వెరిఫికేషను, దానికి తిరుపతిలో 16వ నెంబర్ వార్డు దాకా వెళ్తున్నాం అనమాట. మనం జర్నీ చేస్తున్నాము. ఓపీ ఒక చోట, చూసేది ఇంకో చోట అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మన దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వెరిఫికేషన్ ఫస్ట్ ఓపీ తీసుకొని ఇక్కడ తిరుపతిలో ఉన్నటువంటి దివ్యాంగులు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఓపీ తీసుకోవాలి. ఓపీ తీసుకున్న తర్వాత ఎముకలు మరియు కీళ్ల చికిత్స ఓపీ ఆర్థోపెటిక్ ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చి ఆ వచ్చిన ఓపీని ఇక్కడ సబ్మిట్ చేయాలి. తర్వాత పెన్షన్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. ఇది ప్రాసెస్. ఒక అర కిలోమీటర్ నడిచి లోపలికి రావాల్సి ఉంటుంది మన దివ్యాంగులు.
ఒక్కొక్క ఏరియా వైజ్గా 50 మెంబర్స్ ఉంటారు. ఆ 50 మెంబర్స్ వచ్చి ఇక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈచ్ పర్సన్ 1 అవర్ 20 మినిట్స్లో అట్లా అయిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్, చుట్టూరు సరౌండింగ్ ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇదన్నమాట మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది టైమింగ్.
ఈ అబ్బాయి నాకు హెల్ప్ చేశాడు బాగా.
Thank you బాబు. మీ పేరు బాబు?
కిరణ్ ప్రకాష్.
మాలాంటి వాళ్ళకి హెల్ప్ చేసిన దానికి చాలా thanks నాయన.
ఈ అబ్బాయి లేకపోతే నాకు ఈరోజు ఇది వచ్చేది కాదు.
Thank you. అంతే కదండి, మనకి ఇక్కడ ర్యాంప్ లేదు. దివ్యాంగులకి కనీసము వెరిఫికేషన్ అన్నారు. వెరిఫికేషన్ టైమింగ్ వచ్చేసి 8 నుంచి 1 గంట లోపు.
ఇప్పుడు 1 గంట క్లోజ్.
1 గంట క్లోజ్. ఓపీ తీసుకోవాలి. వెరిఫికేషన్, వికలాంగుల వెరిఫికేషన్ది.
ఎవరన్నా ఉండని హెల్ప్ చేయాలి కదా. మేమంటే లేచి నడవలేము.
అవునండి, ఇట్లా సాధక బాధలు.
సరే, ఇప్పుడు అక్కడ సబ్మిట్ చేయలేకపోతే మళ్ళీ ఇది టైం అయిపోతుంది.
ఓకే సార్, మీ అమూల్యమైన ఇది అందించినందుకు thank you so much.